ఆదికాండ గ్రంథము నాలుగవ అధ్యాయము పదో వాక్యాన్ని నేను మీరు గమనించండి. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. ఎవరన్నారు ఈ మాట? దేవుడు అంటున్నాడు. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేల నుండి నాకు వినబడుచున్నది. కావున నీవు నీ తమ్ముని రక్తము చేతిలో నుండి పూసుకొని పూసుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు అన్న మాటలు చదువుతాం. అయితే కొన్ని నిమిషాలు దృష్టి ఉంచి గమనిద్దాం దేవుని మాటను. ఇక్కడ ఒక విచిత్రాన్ని మనం గమనించాలి. ఏంటి అంటే, రోజుల్లో నీతిమంతులు అరుదు, నీతిమంతులు లేరు. ఒకవేళ ఉన్నారా అంటే ఆదాము సంతానంలో నుంచి వచ్చి నీతిమంతుడిగా ఉన్న వ్యక్తి ఏబేలు అన్న విషయం మనం చూస్తాం. ఏబేలు అనే పేరుకు అర్థం ఊపిరి. చెప్పండి ఏంటట? ఏబేలు అనే పేరుకు అర్థం ఊపిరి. బైబిల్ గ్రంథంగా కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం ఆ మాటను, ఊపిరి. మీరు గమనించాలా? మరి ఏబేలు బడి వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు జరిగిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఎందుకు ఆయన చంపబడ్డాడు అంటే నీతిమంతుడు గనుక అన్న విషయం మనకు అర్థమైంది. యథార్థమైన అర్పణ దేవుని సన్నిధికి తెచ్చాడు. మీరు గమనించాలా, అంతవరకు బైబిల్ గ్రంథంలో ఏబేలు మాట్లాడినట్లు కనపడదు. కానీ ఇక్కడ చూస్తే ఏబేలు రక్తము నేల నుంచి తండ్రి దేవునికి ప్రార్థన చేసినట్లు, లేదంటే మొర్ర పెట్టినట్లు మనం చూస్తాం. హల్లెలూయా. ఇప్పుడు మనం గమనించాలా, ఈ రక్తము ఎవరికి ప్రార్థన చేస్తుంది? దేవునికి ప్రార్థన చేస్తుంది. చేస్తుందా? దేవునికి ప్రార్థన చేస్తుంది. నేను అంటాను, ఏమని ప్రార్థన చేసుంటది? మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఏమని ప్రార్థన చేసుంటది? దేవా, నా అన్న నన్ను కొట్టి చంపేశాడు, నా శరీరంలో నుంచి నేను నేల మీదకు ఒలికిపోయాను అని ప్రార్థన చేస్తుంటుంది అంటారా? చూద్దాం ఒక మాట ఎలా ప్రార్థన చేస్తుంటుందో. అపోస్తుల కార్యం ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వాక్యాన్ని చదవండి. అపోస్తుల కార్యము ఎనిమిదవ అధ్యాయము యాభై ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. ఆ
ఎనిమిది యాభై ఎనిమిది లేదు, నలభై వరకే ఉంది.
ఒక నిమిషం.
ఏడు యాభై ఎనిమిది చదవండి, జస్ట్ మిస్. ఏడు యాభై ఎనిమిది. ఎస్. అప్పుడు పట్టణపు వెలుపలికి అతన్ని వెళ్ళగొట్టి రాళ్ళు రువ్వి చంపిరి. సాక్షులు సౌలు అను ఒక యవ్వనస్తుని పాదముల యొద్ద వారు తమ వస్త్రములు పెట్టిరి. ప్రభువును గూర్చిన మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకునమని స్టెపును పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టి చంపిరి, లేదంటే కొట్టిరి. అతడు మోకాళ్ళుని, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాటలు పలికి నిద్రించెను. సౌలు అతనికి సావునకు సం సమ్మతించెను అని మాటలు కనబడతాయి. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే స్టెప్ను ప్రార్థన చేస్తున్నప్పుడు స్టెప్ను రాళ్లతో కొట్టి చంపినట్లు మనం చూస్తాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఓ నిరపరాధి, ఓ యథార్థపరుడు, ఓ ప్రార్థన వీరుడు, పరిశుద్ధాత్మతో నింపబడ్డ వ్యక్తి నెత్తురు ఏడబడుతుంది? నేల మీద ఒలికించబడుతుంది. ఇప్పుడు అక్కడ ఏబేలు ప్రార్థన చేయకుండా చనిపోయినట్లు మనకు కనబడుతుంది. కానీ ఇక్కడ ఈయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, వాళ్ళు రాళ్లతో కొడుతున్నారు. వాళ్ళు రాళ్లతో కొడుతున్నప్పుడే స్టెప్ని ప్రాణం విడిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం, ప్రాణం విడిచినట్లుగా మనం చూస్తున్నాం. గమనించాం. ఇప్పుడు ఇక్కడ స్టెప్ను రక్తము కూడా ప్రార్థన చేస్తుంది అని మనం అనుకుందాం, ఊరికే ఉపమానంగా అనుకుందాం. ఇప్పుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు? వీరిని క్షమించండి ప్రభువా, ఈ దోషము వీళ్ళ మీద ఉంచబాకు అని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు ఏబేలు ఏమని ప్రార్థన చేస్తుంటాడు? హల్లెలూయా. ఏబేలు ఏమని ప్రార్థన చేస్తుంటాడంటారు? అక్కడ చూడండి, తండ్రి దేవుడు మాట్లాడుతున్న మాట ఒకసారి చదువుతారా? ఆ చదవండి.
అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏంటి?
నీ తమ్ముని రక్తము స్వరము నేల నుండి నాకు
ఆ నీ తమ్ముని రక్తపు యొక్క స్వరము నేల నుండి నాకు మొర్రపెట్టుచున్నది.
కాబట్టి నీ తమ్ముని రక్తమును నీ చేతి నుండి కొట్టుటకు నోరు తెరిచిన నేల మీద ఉండుట ఉండకుండా శిక్షించబడువాడు.
ఆ ఆ ఆ ఆ హల్లెలూయా. ఇక్కడ తండ్రి దేవునితో నేల నుంచి ఆ రక్తం ఏమని ప్రార్థన చేస్తుంది మనకు అవగాహన వచ్చింది, ఒక ఐడియా వచ్చిందా? ఏమని చేస్తుంటాడు? అయ్యా మూర్ఖుడు మా అన్న తెలీదు, వాడు అపరాధం చేశాడు, ఓ మంచి నరుడిని చంపేశాడు రాళ్లతో కొట్టి అన్న విషయాన్ని మనకు తెలియపరుస్తుంది.
స్తోత్రము నాయన, స్తోత్ర. మహాపరిశుద్ధుడు అయిన మా దేవానికి వందనాలు ప్రభా. ఈ పునరుద్ధాన ఆరాధన దినమున ప్రభా ఇంతవరకు దైవ సేవకులను నిలబెట్టి ప్రభా కొన్ని నా తండ్రి నాన్న ప్రార్థన ఈవులు మీరు ఇచ్చినందుకే నీకు స్తోత్రం. మొదటగా నా తండ్రి ఏబేలు రక్తము నా తండ్రి దేవునికి మొరపెట్టగా నాయన నువ్వు నా తండ్రి కయీనుతో మాట్లాడినట్టుగా పరిశుద్ధాత్మ దేవా ఇదిగో తండ్రి స్టెప్పును ప్రభా ప్రార్థించగా నాయన ఇదిగో తండ్రి నాన్న సౌలుగున్న పౌలుగా మార్చబడ్డారు ప్రభా. ఇదిగో నా తండ్రి నా పరిశుద్ధాత్మదేవ అయా ప్రజల మధ్యలో నా తండ్రి అయా వాళ్ళు నీతిమంతులుగా మార్చేటకు నాయన అయా గెత్సెమనే తోటలో మీరు చెమట రక్తముగా మార్చి ప్రార్థించిన అనుభవాలు మాకు ఈ దినమున రుచి చూపించినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి పక్ష పశ్చాత్తాప ప్రార్థన నా తండ్రి నాయన అయా దేవుడితో నా తండ్రి సమాధానము కలిగిన ప్రార్థన పరిశుద్ధాత్మదేవ ప్రార్థిస్తున్నప్పుడు దేవుని సన్నిధి అయా మన మధ్యలో దిగి ఉండాలని ప్రభా తేటగా మీరు మాట్లాడినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా ప్రభా. అయా నీతిమంతులు అయా ఇదిగో తండ్రి రక్తము ద్వారా తన బట్టలు ఉతుక్కుండును అని రాయబడినట్లుగా నాయన మా నీతి మురికి గుడ్డ లాంటిది ప్రభా. ఇదిగో నీ రక్తము ద్వారా మమ్మల్ని ఎప్పటికప్పటికి పరిశుద్ధపరిచినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వాక్యము విన్న ప్రతి వారి హృదయములో నీతి క్రియలు ధరించిన వారమై యాజక రూపము పరిశుద్ధ యాజక సమూహంలో మేముగా చేర్చబడిన వారమై ఉండుటకు కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం. వాక్యము అందించినట్టు దైవ సేవకుల్ని ఇంకా బహుబలముగా మీరు వాడుకుంటున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తున్నా. అయ్యా చేయబడ్డ నా ప్రార్థనని సన్నిధానానికి చేర్చుకొని ప్రతి ఒక్కరిలో నా అతని ఈ వాక్యం అనే విత్తనాలు ఫలింపులోకి తీసుకురానట్టుకు ఆత్మాభిషేకం మీరు కురిపించినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. అయ్యా మీరు మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.